Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్లో చాలామందికి ఒకటి ఏంటి అంటే ఇప్పుడు ఇంకా మనకి ఇంకా ఫైనల్కి రాలేదు. చాలామంది వెయిట్ చేస్తున్నాం, టూ డేస్ నుంచి అయితే చూస్తున్నాం. సో యాక్చువల్గా మనకు వచ్చేసి మండే రోజు రావాలి, నిన్న రావాలి, బట్ ఇంకా రాలేదు. సో దాన్ని బట్టి మనం చూసుకుందాం, మేబీ ఇవాళ రావచ్చు. కానీ కొంచెం ఏంటి అంటే ఎందుకు రాలేదు, ల్యాగ్ ఎందుకు అవుతుంది అనేసి అనుకుంటే కనుక, సో కొన్ని మనకి అబ్జెక్షన్స్ అనేవి చాలా వచ్చాయంట. అందులోంచి కొన్ని కీ కరెక్షన్స్ అనేవి చాలా చేస్తున్నారంట. సో ఆ విధంగా మొత్తం అన్ని కీస్ ఉన్నాయో అన్నీ సరి చే సరిగ్గా మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోవడానికి, వెరిఫై చేసుకోవడానికి వాళ్ళు టైం అయితే తీసుకుంటున్నారు అని అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో దాని గురించి నేను సెపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో పర్టికులర్గా మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఎవరికైతే forty marks, forty one marks, forty four marks, forty seven marks, అదేవిధంగా ఫార్టీ ఎయిట్ మార్క్స్ అండ్ తర్వాత ఫిఫ్టీ, ఫిఫ్టీ వన్ అలా పైనకి వెళ్ళే వెళ్తుంటే వీళ్ళ యొక్క ర్యాంక్ ఎంత వస్తుంది. సో మాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి. సో ఎంసెట్లో మొత్తంగా మాకు ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు, తర్వాత ఫిఫ్టీ నుంచి సిక్స్టీ వరకు, సో ఈ విధంగా మార్క్స్ అయితే వచ్చినాయి. మాకు ఏ విధంగా ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి మాట్లాడుకున్నట్టయితే కనుక, సో దాని గురించి పర్టికులర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆప్షన్ పెట్టుకోండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. సో దాని ద్వారా మనకి ఛానల్కి కొంచెం ఇంకెక్కువగా అయితే ఎంకరేజ్మెంట్ అయితే దొరుకుతుంది. సో దాని గురించి అయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి, ఓకేనా. సో వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇప్పుడు మనం చూస్తే కనుక మాకు అన్న వచ్చేసి మాకు ఫార్టీ మార్క్స్ వస్తున్నాయి. ఫార్టీ పైన ఫార్టీ వన్ కావచ్చు, ఫార్టీ టూ కావచ్చు, ఫార్టీ త్రీ కావచ్చు, సో ఫార్టీ ఫైవ్ కావచ్చు, ఫార్టీ ఎయిట్ కావచ్చు, ఇలా ఫిఫ్టీ ఫార్టీ నైన్ వరకు మార్క్స్ వస్తున్నాయి. మాకు ఏ విధంగా ర్యాంక్ ఉంటుంది అని చెప్పేసి మనం చాలామందికి ఉంటా ఉన్నటువంటి డౌట్. అదేవిధంగా ఫిఫ్టీ పైన వాళ్ళకి కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది డౌట్. ఈ విధంగా చాలామంది రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటి మార్క్స్ ఏవైతే వచ్చాయో, సో దీని ఆధారంగా వాళ్ళైతే మార్క్స్ చెప్తున్నారు. అంటే మాకు ఫార్టీ వచ్చినాయి, మాకు ఫిఫ్టీ వచ్చినాయి, ఫార్టీ ఎయిట్ వచ్చినాయి, ఫార్టీ ఫోర్ వచ్చినాయి, ఫిఫ్టీ టూ వచ్చినాయి, ఫిఫ్టీ త్రీ వచ్చినాయి, ఫిఫ్టీ సిక్స్ వచ్చినాయి అని రెస్పాన్స్ షీట్ ఆధారంగా చెప్తున్నటువంటి మార్క్స్ అవి. వేరాస్ మనకి మళ్ళీ ఇంకో ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. సో దాన్ని మనం నార్మలైజేషన్ ప్రక్రియ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. ఈ యొక్క నార్మలైజేషన్ ప్రక్రియ జరుగుతుంది. సో అదేవిధంగా ఇది ఫస్ట్ ప్రాసెస్ అయితే, సెకండ్ ఇంకో ప్రాసెస్ జరుగుతుంది. ఏంటంటే I P E weightage twenty five percent I P weightage అనేది యాడ్ చేశారు. సో ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అంటే, సో మనకి ఏ షిఫ్ట్ అయితే హార్డ్గా ఉందో ఆ షిఫ్ట్కి వచ్చేసి వన్ టు సిక్స్ మార్క్స్ వరకు కలుపుతారు. అదేవిధంగా ఏ షిఫ్ట్ అయితే ఈజీగా ఉందో దానికి కొన్ని మార్క్స్ అయితే డిటెక్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఈ యొక్క నార్మలైజేషన్ ప్రక్రియ జరుగుతుంది. సో అదేవిధంగా ఈ యొక్క ఐపీ వెయిటేజ్ అనేది యాడ్ చేశారు. ఈ ఈ రకంగా ఉన్నప్పుడు మీ యొక్క మార్క్స్ ఏవైతే ఇప్పుడు ఫార్టీ వన్ వచ్చినా, ఫార్టీ ఎయిట్ వచ్చినా, ఫార్టీ త్రీ వచ్చినా కానీ, ఫార్టీ సిక్స్ వచ్చినా కానీ ఆ యొక్క మార్క్స్లో కొంచెం మార్పులు చేర్పులు అయితే డెఫినెట్గా కలుగుతాయి. సో దాన్ని బట్టి మనమైతే ఇప్పుడైతే ఈ ఇది ఇలా చెప్పలేం. కానీ ఒకటి ఏంటంటే ఈ యొక్క నార్మలైజేషన్ ప్రక్రియ అంతా అయిపోయిన తర్వాత మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి ర్యాంకింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అనేవి తెలిసిన తర్వాత అప్పుడు మీ యొక్క ర్యాంక్ ఎంత వస్తుందో ఏంటో అని మనం చెప్పగలుగుతాం. సో ఈ రకంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే ఆన్ ఆర్ యావరేజ్గా ఆన్ అండ్ యావరేజ్గా చూసుకున్నట్టయితే ఫార్టీ ఫార్టీ మార్క్స్ కనుక మీకు వచ్చాయనుకోండి, లేదంటే ఫార్టీ ఎబో వచ్చాయనుకోండి, అంటే ఫార్టీ ఫోర్ కావచ్చు, ఫార్టీ ఫైవ్ కావచ్చు, ఇలా ఫార్టీ ఫైవ్ కావచ్చు, సో ఫార్టీ సిక్స్ కావచ్చు, ఈ రకంగా మార్క్స్ మీకు కనిపిస్తే కనుక మీ యొక్క ర్యాంక్ అనేది వన్ ల్యాక్ ప్లస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో వన్ ల్యాక్ ప్లస్ అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క ర్యాంక్ మీ యొక్క marks forty, forty five, forty six, forty nine ఈ రకంగా ఉంటే వన్ ల్యాక్ ప్లస్ ర్యాంకింగ్ అయితే మీకు వస్తుంది. సో ఎందుకు వస్తుంది ఏంటి అనేది కూడా నేను చెప్తాను లాస్ట్కి మళ్ళీ. అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్టీ వచ్చినా మాకు ఫిఫ్టీ ప్లస్ అంటే ఫిఫ్టీ వన్ కావచ్చు, ఫిఫ్టీ టూ కావచ్చు, ఫిఫ్టీ సిక్స్ కావచ్చు, సో అప్ టు సెవెంటీ వరకు ఈ రకంగా వచ్చినాయి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక వీళ్ళ యొక్క ర్యాంకింగ్ వచ్చేసి ఎయిటీ కే అంటే ఎయిటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ ప్లస్లో అయితే వీళ్ళ ర్యాంక్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా ఎందుకు ఉంటుంది అన్న అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటే కనుక ఒక్కొక్క ర్యాంక్ ఒక్కొక్క ర్యాంక్కి ఒక్కొక్క ర్యాంక్కి థౌజండ్స్లో థౌజండ్స్లో అయితే వ్యత్యాసం అయితే ఉంటుంది, థౌజండ్స్లో డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా ఉన్నప్పుడు ఒక్క ఒక్క ర్యాంక్కి ఇంతగానం అంటే మనకి చూసుకున్నట్టయితే చాలా మార్క్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మార్క్స్ అనేవి సారీ ఇక్కడ ర్యాంకింగ్ అన్నాను కదా, మార్క్స్ ఒక్కొక్క మార్క్కి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ర్యాంకింగ్లో చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట, థౌజండ్స్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే మనకి ఇక్కడ చాలామంది ఉంటున్నారు కాబట్టి స్టూడెంట్స్ రాసేవాళ్ళు రాసిన వాళ్ళు, సో ఆ రకంగా అయితే చాలామందికి సేమ్ మార్క్స్ వచ్చి ఉంటాయి అండ్ ఎక్కువ మంది రాశారు, సో ల్యాక్స్ ఆఫ్ పీపుల్ రాశారు కాబట్టి ఈ విధంగా అయితే మీకైతే డిఫరెన్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో అన్న మాకు ఫార్టీ వచ్చినాయి, అన్న మాకు వచ్చేసి thirty five thousand or forty థౌజండ్లో మాకు వస్తుందా ర్యాంక్ అని చెప్పేసి మీరు మాట్లాడుకున్నట్టయితే కనుక పొరపాటు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి. సో ఇక్కడ మనకి ఫార్టీ వచ్చినాయంటే మన యొక్క ర్యాంక్ వచ్చేసి వన్ ల్యాక్ ప్లస్ వరకే తెలిపోతుంది. లేదు నాకు మాకు ఫిఫ్టీ టు సెవెంటీ వచ్చినాయంటే ఎయిటీ ఎయిటీ థౌజండ్ వరకు వెళ్ళిపోతుంది. సో ఈ రకంగా ఉంటుంది కాబట్టి మీరైతే మీ యొక్క మైండ్ని ఇప్పుడే అయితే ఈ ఈ విధంగా మోల్డ్ చేయాలన్నమాట. ఎందుకంటే వన్స్ మనకి ర్యాంక్ రాగానే మనకి రిజల్ట్ రాగానే అందరు అనుకుంటారు మాకు వచ్చేసి మాకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది అనుకుంటున్నాం, సో లేదు మాకు సిక్స్టీన్ థౌసండ్ వస్తుంది అని చెప్పేసి మేము గెస్ చేసుకుంటున్నాం సో అనేసి లాస్ట్ బాధపడతారు కాబట్టి ఆ విధంగా అయితే ఉండదన్నమాట. ఈ రకంగా అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇదే విధంగా ఉంటుంది కాబట్టి సో మీరైతే ఒక్కసారి అయితే మీ యొక్క మార్క్స్ అంతా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో దాన్ని బట్టి మనమైతే ఆ విధంగా అయితే మనం మాట్లాడుకుందాం అనమాట ఫర్దర్గా. ఓకేనా? సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? డెఫినెట్గా మీకు అనిపిస్తే ప్లీజ్ లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. For more updates please subscribe to watch.
Friends, చిన్న announcement. Sastra College of Pharmaceutical Education and Research Centre and Sastra College for Womens, ఇందులో వచ్చేసి B Pharmacy, Pharm D and diploma in pharmacy and M pharmacy కూడా అడ్మిషన్స్ అయితే జరుగుతాయి అనమాట. వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఈ యొక్క కాలేజ్ పైన దృష్టి పెట్టేసేయండి. అండ్ అదేవిధంగా మేనేజ్మెంట్లో అతి తక్కువ ఫీజుతో ఈ యొక్క కాలేజీలో అయితే సీట్స్ అయితే ఇస్తున్నారు. లిమిటెడ్ సీట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Please contact to these colleges. Screen పైన కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్
చేయండి ఫ్రెండ్స్.